తీసుకురావడానికి మొదటిసారిగా రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి యాత్ర విజయవంతంగా చేసిన యాత్రకి ముగింపుగా రెండోసారి ఉత్తర భారతదేశ యాత్ర మొదలు పెడితే దాన్ని ప్రజాదరణ చూడలేక ఓర్వలేక ఈరోజు మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ సృష్టిస్తున్నటువంటి విధ్వంసాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రజలందరూ బాగుండాలి, పేద మధ్యతరగతి ప్రజలు అందరూ కూడా బాగుండాలి, మహిళల మీద జరిగే అత్యాచారాలు అరికట్టాలి, బడుగు బలహీన వర్గాలు బాగుండాలి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంటే ఆ కొనసాగింపుకు వచ్చే ప్రజల ఆదరణ తట్టుకోలేక ఈరోజు హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని చేసేటటువంటి ఈ ఉగ్రవాద చర్యని నిజంగా ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదం అనటానికి నిజంగా ఒక ఉదాహరణ నిన్న జరిగినటువంటి దాడి అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మోడీకి భయంతో చేస్తున్న ఒక కుట్రపూరితమైన ఈ దుర్చర్యని మేము తీవ్రంగా ఖండిస్తూ మోడీకి ఒకటే చెప్తున్నాం, నీ పని అయిపోయింది. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్కి అదే చెప్పాము, ఇప్పుడు నీకు అదే చెప్తున్నాం. మోడీ పరిపాలన అంతమొందించడానికి రాహుల్ గాంధీ గారు ఒక సమరం చేస్తున్నాడు. ఆ సమరంలో మేమందరం కూడా సిద్ధమవుతున్నాము. మేము కూడా ఆయన యాత్రలో పాల్గొనబోతున్నాం ముందు ముందు. ఈరోజు ఇప్పటికైనా సరే ఇంకా ఆపేసి రాహుల్ గాంధీ గారు చేసే ప్రజాదరణలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మహిళా కాంగ్రెస్ తరపున పిలుపునిస్తున్నాం.